Vijayawada Y S Sharmila Reddy A P C C chief. రాష్ట్రంలో రైతుల యూరియా కష్టాలు వర్ణనాతీతం. ఏ రైతుని కదిలించినా ఎరువుల కోసం కన్నీటి వ్యధ. తెల్లవారుజాము నుంచి ఎరువుల కేంద్రాల వద్ద కిలోమీటర్ క్యూలు. కట్ట యూరియా కోసం రోజుల తరబడి ఎదురుచూపులు. ఇదేనా కూటమి ప్రభుత్వానికి రైతాంగం మీదున్న చిత్తశుద్ధి? ఎరువుల కోసం రైతులను అరిగోస పెట్టడమా రైతు పక్షపాతి అంటే? బీజేపీకి మద్దతు ఇచ్చిన రాష్ట్రంలో రైతు సేవ మార్క్ఫెడ్ సొసైటీ కేంద్రాల దగ్గర యూరియా నో స్టాక్ బోర్డులు పెట్టడానికే సిగ్గుండాలి. కూటమి ప్రభుత్వాన్ని సాగుకు పెద్దపీట కాదు, రైతు మెడ మీద కత్తిపీట. రాష్ట్ర కోటా మేరకు యూరియా వస్తే మరి ఆ ఎరువులు ఏమైనట్లు? ఆరు పాయింట్ మూడు నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రాష్ట్రానికి చేరకుంటే రైతులకు ఎరువు కరువు ఎందుకు? రైతులకు చేరాల్సిన యూరియా ఏ దారి మళ్లింది? ఎవరి గోడౌన్లకు అక్రమంగా యూరియా తరలుతోంది? అక్రమ రవాణాపై వ్యవసాయ శాఖ విజిలెన్స్ నిద్రపోతోందా? రెండు వందల అరవై ఆరు రూపాయలు అమ్మాల్సిన బస్తా ధర బహిరంగ మార్కెట్లో ఐదు వందల రూపాయలకి ఎందుకు అమ్ముతున్నారు? ఇది నిజంగా కొరతనా లేక అధికార పార్టీ నేతలు సృష్టిస్తున్న కృత్రిమ కొరతనా? సీఎం Chandrababu గారు సమాధానం చెప్పాలి. కూటమి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. వెంటనే యూరియా బ్లాక్ మార్కెట్ దందా అరికట్టాలి. విజిలెన్స్ తనిఖీలు ముమ్మరం చేయాలి. ప్రైవేటు వ్యాపారులపై తక్షణ తనిఖీలు నిర్వహించాలి. యూరియాను బ్లాక్ చేసిన వాళ్లపై ఈసీ యాక్ట్ ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలి. రైతులకు ఈ ఖరీఫ్ సీజన్లో అదనంగా అవసరం పడిన ఒకటిన్నర లక్షల మెట్రిక్ టన్నుల మేర యూరియాను వెంటనే సొసైటీల ద్వారా సరఫరా చేయాలి. రాష్ట్ర రైతాంగాన్ని తక్షణమే ఆదుకోవాలి.
ఎక్కువ యువతున్న యువదేశం మన భారతదేశం. ఓ యువత, దేశం నాకేమిచ్చింది కాదు, దేశానికి నువ్వేమిచ్చావు? అక్రమార్కుల తాట తీయడానికి, ధర్మాన్ని గెలిపించడానికి షర్మిలమ్మతో నేను వెళ్తున్నా. నాతో పాటు వస్తావా? వాట్సాప్, ఫేస్బుక్ బ్యానర్లలో నేను కాంగ్రెస్ సైనికుణ్ణి అని చూపించుకోవడమే కాదు, నిజమైన కాంగ్రెస్ సైనికుడివైతే బయటికి రా. షర్మిలమ్మని గెలిపిద్దాం. నేటి మన బలం ధైర్యమే రేపటి మన భవిష్యత్. మాతో పాటు రావాలనుకుంటే.
అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా.